ఇక్కడనైతే ఆపిండ్రు. ఇప్పుడు ఒక్క ఎస్సీ స్టూడెంట్ కూడా పిహెచ్డి చేసినందుకు స్కాలర్షిప్ రావట్లేదు.
ఇది సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది.
సెంట్రల్ గవర్నమెంట్ అదే స్కాలర్షిప్ ఎస్టీ వాళ్ళకు కూడా ఉన్నది.
అది అంతా చెప్పండి పాయింట్ వైజ్.
వాళ్ళు దానికి అనుకూలంగా పనిచేస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళకి వస్తుంది. ఇది పక్కా నిజం. అయితే ఇప్పుడు ఓయూలా రీసెర్చ్ కి చేయట్లేదు, రీసెర్చ్ చేయట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మాకు వచ్చిన వైస్ ఛాన్సలర్ ఆయన ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టి 500 మందిని బయటకు తీసేసింది. దాంట్లో 90% ఎస్సీ ఎస్టీ బీసీలే పోయింది. ఇంకొకటి కట్ ఆఫ్ మార్కులని అడ్మిషన్లలో అదొకటి తీసుకొచ్చిండు. దాంట్లో నష్టపోయింది కూడా మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీలే. కట్ ఆఫ్ మార్కుల ఉన్న రిజర్వేషన్ 19 సీట్లు ఉంటే 9 మంది జాయిన్ అయినారు. మిగతా వాళ్ళు ఎటుపోయినారంటే ఎస్సీ ఎస్టీ బీసీలకే సీట్లు రాలేదు, ఎందుకంటే క్వాలిఫై కాలేదు అని ఒకటి చూపిస్తా ఉన్నారు. ఇట్లాంటి పాలకులు వాళ్ళకుండి మొత్తం చదువుకోకుండా చేస్తా ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి ఉద్యమాలలో ఇట్లాంటివి జరిగినప్పుడు కూడా అందరు కలిసికట్టుగా వచ్చి ఆ మహనీయుని ఆశయ సాధన కొరకు కృషి చేయాలని తెలియజేస్తూ, వీరస్వామన్న నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఆయన ఒక్క కొటేషన్ నేను చెప్పి ముగిస్తా. ఒక ఆర్ఎస్పి సారు బహుజన్ సమాజ్ పార్టీలోకి వచ్చి జాయిన్ అయ్యి అప్పుడు ఇప్పుడు మాట్లాడే కాడ ఒక మీటింగ్ లో అందరం ఉన్నాం, నేను కూడా ఉన్నాం. ఆయన ఏమన్నాడంటే, అయ్యా ఆర్ఎస్పి గారు, మీరు రాకముందే నేను బహుజన్ సమాజ్ పార్టీలో ఉన్నా, మీరు వచ్చినాక కూడా నేను బహుజన్ సమాజ్ పార్టీలోనే ఉంటా, మీరు ఒకవేళ ఏదన్నా పరిస్థితుల్లో దీంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయినా కానీ నేను దీంట్లోనే ఉంటా అని చెప్పిన మహనీయుడు పల్లెల వీరస్వామి గారు. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you all.